ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్వివి ఆస్ట్రాలజీని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో అన్ని నక్షత్రాలకి కూడా ఎలా ఉందో తెలుసుకోబోతూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు అనురాధ నక్షత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. అనురాధ నక్షత్రం వాళ్ళు ఇప్పటి వరకు కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ, ఒడిదుడుకులు పడుతూ, పడరాని పాట్లు పడుతూ ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చేసారు. అంటే కష్టాలన్నీ కూడా తొలగి మంచి మార్గం వైపుకి వచ్చారు. అయితే ఫలితాల్ని పొందబోతూ ఉన్నారు 2024 సంవత్సరంలో. అనురాధ నక్షత్రం వారికి ఇబ్బందులు అనేటువంటివి తొలగి మంచి మార్గం ఏర్పడిపోతుంది. అంతేకాదు, ఏ విషయంలోనైనా సరే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు అందరికీ ఉపయోగపడే విధంగా ఉండబోతూ ఉన్నాయి. శుభకార్యాలు అవ్వబోతూ ఉన్నాయి. మీరు చేసేటువంటి పనులు అన్నింటిలోనూ కూడా లాభాలు అనేటువంటివి వస్తాయి. వ్యాపారులకి బాగుంది, ఉద్యోగులకు బాగుంది. అలాగే నిరుద్యోగ సమస్య నుంచి బయటపడతారు. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆలోచనల వల్ల ఇతరులకు కూడా మేలు జరగబోతుంది. అనారోగ్యాల్ని నిర్లక్ష్యం చేయకుండా అనారోగ్యాలు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత తీసుకోండి. అంతేకాదు, ప్రేమ వివాహాలు మీకు సక్సెస్ కావు. అలాగే శుభకార్యాలన్నీ కూడా అవుతాయి. గృహప్రవేశాలకు సంబంధించినటువంటివి కూడా అవ్వబోతూ ఉన్నాయి. అయితే అవమానాలు, మధ్యవర్తిత్వంలో ఉండటం వల్ల ఇబ్బందులు అనేటువంటివి తప్పదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మధ్యవర్తిత్వం చేయకండి. ఎవరికి హామీ ఉండకండి. ఎవరి విషయంలోనూ కలగజేసుకోకండి. ఎవరి మీద కంప్లైంట్స్ అనేటువంటివి చెప్పకండి. అనురాధ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. మంచి మంచి మార్గాల్లో వెళ్తారు. కొత్త నూతనమైనటువంటి జీవితము ఇవన్నీ కూడా పొందడంతో పాటుగా స్నేహభక్తికి కలిగి అన్ని తీర్థయాత్రలు కూడా సేవించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బంధువుల్ని, మిత్రుల్ని ఎవరిని కూడా నమ్మకండి. క్రీడాకారులకి, కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి మార్పు రాబోతోంది. బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ రాబోతోంది. వీటన్నిటినీ కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే శుభదాయకంగానూ అదృష్టంగానూ కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళు బియ్యము నానబెట్టి ఆవుకి పెట్టడం లాంటివి మీకు మేలు చేస్తుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. మనోచాంచల్యాన్ని విడిచిపెట్టండి. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ అన్నీ కూడా అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటాయి. మిమ్మల్ని గట్టెక్కించే విధంగా ఉంటాయి. పూర్వ వైభవాన్ని తీసుకొస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితోనూ కూడా స్వభావాలు, దుష్టులు వీళ్ళందరికీ కూడా కొద్దిగా దూరంగా ఉండండి. అంటే ఏదైతే వ్యసనాలు ఉంటాయో, ఎవరైతే అబద్ధాలు చెప్తూ ఉంటారో వాళ్ళని కొద్దిగా దూరం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శుభం భూయాత్. జై శ్రీరామ్.